చెయ్యలేవు. అయితే దేవుడు చెప్తూ ఉన్నాడు, మనుషులు నిన్ను ప్రశ్నించిన నా దేవుడైతే, నిన్ను ప్రేమించిన దేవుడైతే నిన్ను ధైర్యంగా రమ్మంటున్నాడు. ఎవరిని ఎవరి వైపు చూడదు. కింద చదవండి. గనుక మనము కనికరింపబడి, ఏంటంటే అక్కడ రాయబడిన మాట ఏంటి? సమయోచితమని అంటే ఆ సమయానికి అనుకూలమైన సహాయము కొరకు. అంటే ఆ బలహీనత నుంచి నువ్వు ఎలా బయటపడాలో సమయోచితంగా దేవుడు నీకు ఏమిస్తాడండి? సహాయం చేస్తాడు. ఎప్పుడు చదవండి. కృప పొందినట్లు ధైర్యముతో కృపాసనం యొద్దకు ధైర్యంగా ఎక్కడికి రమ్మంటున్నాడండి దేవుడు? ఆయన సన్నిధికి రమ్మంటున్నాడు. ఆయన సన్నిధికి రమ్మంటున్నాడు. నీ ప్రక్కవారు నిన్ను వ్యతిరేకిస్తున్నా, నీవు యోగ్యుడు కాదని నీ ఇంట్లో వాళ్ళు అంటున్నా, నీ సంఘస్థులు అంటున్నా, దేవుడైతే నిన్నేమంటున్నాడండి? ధైర్యంగా రా. ఆయన కృపాసనం యొద్ద ఏం దొరుకుతుందంటండి? సమయోచితమైన సహాయము. ఆ బలహీనత నుంచి ఎలా బయటపడాలో దేవుడే నీకు తన వాక్యం ద్వారా మాట్లాడతాడు. అసలు వాక్యం దగ్గరికే రాకపోతే, ఆయన సన్నిధికే మనం రాకపోతే మన బలహీనతను ఎలా జయించాలో మనకు అర్థం కాదు. కాబట్టి నేను పాపిని, నేను పాపంలో పడిపోయినాను, ఇహలోక ప్రేమల్లో పడిపోయాను, మొబైల్ ఫోన్లో పడిపోయాను, లేదంటే భయంకరమైన దేవునికి విరుద్ధమైన దృశ్యాలు చూసే స్థితిలో నేను పడిపోయానని నువ్వు అనుకుని నీ జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. దేవుడు నువ్వు ఏ స్థితిలో ఉన్నా కూడా నిన్ను వెతుకుతూ ఉన్నాడు. నువ్వు మరి ఆదామును వెతికాడా లేదా చెప్పండి? సాయంకాల సమయంలో చల్లపుట్టిన దేవుడు మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆదామా నా స్వరం విన్నప్పుడు నువ్వు ఎక్కడున్నావని అడిగాడా లేదా? అంటే దేవుడు ఆయన్ని వెతికాడు. ఆదాము పడిపోయాడని తెలియదా దేవునికి? ఆదాము ఆజ్ఞను అతిక్రమించాడని తెలియదా? తెలుసు. ఆయన ఎందుకు అడిగాడైనా? ఆయన్ని సరిచేయాలని, ఆయన్ని బాగు చేయాలని. నా ప్రియమైన యవనస్తుడా, యవనస్తురాలా, ఈరోజు నిన్నటి వరకు, ఒకవేళ ఈ క్షణము వరకు నీ జీవితము ఎలా ఉందో దేవుడు నిన్ను అడగడం లేదు. ఇప్పుడు నిన్ను వెదికాడు, నువ్వు కావాలని ఆయన ఆశిస్తూ ఉన్నాడు. నిన్ను ఏర్పాటు చేసుకుంది, తల్లి గర్భంలో నిన్ను రూపించుకున్నది దేవునికి ఒక ప్లాన్ ఉంది, ఒక పర్పస్ ఉంది. ఆ ఉద్దేశము నీ ద్వారా నెరవేర్చాలని. అయితే నా ప్రియమైన వారులారా, మనలో చాలామందికి కొన్ని డౌట్స్ వస్తూ ఉంటాయి. సాధారణంగా యవనస్తులు పడిపోయినప్పుడు, దేవుని బిడ్డలు ఒకవేళ ఈ లోక ప్రేమలో పడిపోతే ఆ వ్యక్తి నుంచి మనకు వచ్చే ఎదురు ప్రశ్న ఏంటంటే, దేవుని బిడ్డలు మోసం చేయరు కదా. ఏమంటారండి? నువ్వు నన్ను ప్రేమించి మోసం చేస్తావా?
తెలివైన ప్రశ్న వస్తుంది మనకి. అవును కదా, వెంటనే మనకేమవుతుంది? అవును కదా, మోసం చేయకూడదు కదా, అవును కదా, మోసం చేయకూడదు కదా. అప్పుడు అది చాలా తెలివిగా మనల్ని ఆ ఊబిలోంచి రానియకుండా చేస్తాడు. ఇంకోటి ఏంటంటే వాళ్ళు మనల్ని బెదిరిస్తారు. నీవు నన్ను గనుక విడిచిపెడితే, నీవు నన్ను గనుక చేసుకోకపోతే సూసైడ్ లెటర్ రాసి చచ్చిపోతా. అప్పుడు నీకు భయం వేస్తుంది. ఏమని భయం వేస్తుంది? ఇంతవరకు ఎవరికి తెలియకుండా దీన్ని కొనసాగిస్తూ వచ్చాను, ఒకవేళ తెలిసిన ప్రాబ్లం లేదు కానీ ఆ వ్యక్తి కనుక సూసైడ్ చేసుకుని చచ్చిపోతే నేను జైలుకి వెళ్ళాలి, నా కుటుంబం పేరు ప్రతిష్టలు ఏమవుతాయని. కొన్ని సందర్భాల్లో మనం ఏంటంటే చాలామంది యవనస్తులు ఒకవేళ పడిపోయినా కూడా, ఎవరినైనా ప్రేమించి తర్వాత ఇది తప్పని తెలిసినా కూడా దాని నుంచి బయటపడలేకపోవడానికి గల కారణం ఏమిటంటే వారి నుంచి వచ్చే బెదిరింపులు, వారి నుంచి వచ్చే తెలివైన పొదునైన మాటలు. క్రైస్తవులని చెప్పుకున్నావు, దేవుడి దేవుడి బిడ్డని చెప్పుకున్నావు, మోసం చేయడం తగునా అని నేను అంటాను. అయితే ఇక్కడ మనం గమనించవలసింది ఏంటంటే దేవుడు ఏం చెప్తున్నాడంటే సమయోచితంగా నీకు సహాయం చేస్తాను. మనకి బైబిల్ తెలుసు, సత్యం తెలుసు, వ్యర్థమైన వాటిని ప్రేమించకూడదని తెలుసు. అయితే తెలిసిన తర్వాత తెలిసిన తర్వాత దాని నుంచి బయటపడే మార్గాన్ని కూడా దేవుడు చూపిస్తాడు. కానీ మనం అటువైపుగా ఆలోచించం.